జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు తలమానకం ఏంటి అంటే ఖచ్చితంగా వాలంటీర్లు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఇమీడియట్గా అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయం వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం, ప్రభుత్వ పథకాలను నేరుగా త్రూ వాలంటీర్స్ ద్వారా అర్హులైన వాళ్ళందరికీ అందించే ప్రయత్నం చేయడం. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది గత నాలుగున్నర ఏళ్ళుగా. మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే వాలంటీర్లు కంటిన్యూ అవుతారు. కాకపోతే వాళ్ళ గౌరవ వేతనం కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే తీసుకుని మొదటి నుంచి కూడా పనిచేస్తున్నారు. మధ్యలో వాళ్ళకి అవార్డులు రివార్డులు అంటూ కొంత గుర్తింపునిచ్చే కార్యక్రమం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. కానీ గత రెండు రోజులుగా రెండు మూడు రోజులుగా వాలంటీర్లు కూడా సమ్మెకు దిగబోతున్నారు. అంగన్వాడీ కార్యకర్తలు ఎలాగైతే సమ్మె చేస్తున్నారో, అంగన్వాడీ ఉద్యోగులు ఎలాగైతే సమ్మె చేస్తున్నారో దాంతోపాటు వీళ్ళు కూడా చేయబోతున్నారు అని ఒక ప్రచారం అయితే జరిగింది. అయితే పూర్తిగా ఫేక్ ప్రచారం, అవాస్తవం అంటూ వాలంటీర్ల సంఘం దాన్ని ఖండించాయి. ఎందుకంటే గతంలోనే విజయవాడలో వాళ్ళు అంతా రోడ్డు ఎక్కినప్పుడు అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మాట్లాడారు. ఎందుకంటే వాళ్ళు చేసేది సేవ, సేవా దృక్పథంతో వాలంటీర్ అంటేనే ఒక సేవ చేయడానికి ముందుకు వచ్చే వ్యక్తి. వాళ్ళు ఎటువంటి ఆర్థిక ప్రయోజనం ఆశించరు. కాకపోతే వాళ్ళకి గౌరవంగా ఒక గౌరవ వేతనం అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకే వారి పేరు వాలంటీర్ అని పెట్టారు. అంతే తప్ప ఇప్పుడు మనం చూడండి, ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంటే ఇప్పుడు ఏ పుష్కరాలకు ఇలా కొన్ని చోట్ల వాలంటీర్స్ని పెడతారు. అంతే అంటే వాళ్ళు అక్కడ సేవ చేయడానికి వస్తారు. కొంతమంది వస్తూ ఉంటారు వాలంటీర్స్గా. దాన్ని అలా సేవ చేయడానికి వచ్చే వాళ్ళని వాలంటీర్స్ అంటారు. ఇప్పుడు తిరుపతిలో అన్నదానం కార్యక్రమాన్ని చాలా మంది వెళ్తుంటారు వాలంటీర్స్. చాలా మంది సత్సంగాలు, భక్తి సంఘాలు వీళ్ళందరూ వెళ్తుంటాయి. వాళ్ళు ఏం డబ్బులు తీసుకుని ఆశించి చేయరు, సేవ చేస్తారు, దేవుడికి సేవ చేసుకుంటారు. అలాగే ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి వచ్చే వ్యక్తి వాలంటీర్. అంతే తప్ప వాళ్ళు ప్రయోజనాలు ఆశించరు, ఆర్థిక ప్రయోజనాలు జీతంగా అది ఒక ఉద్యోగంగా అయితే భావించరు. అయితే ఇప్పుడు వాళ్ళని అడ్డు పెట్టుకుని రాజకీయం చేసే ప్రయత్నం, అందుకే వాళ్ళు దీన్ని ఖండించారు. మేమైతే ఎటువంటి సమ్మెలు చేయట్లేదు, ఎటువంటి నిరసనలు చేయట్లేదు. కానీ ఆల్రెడీ ఇప్పటికే గవర్నమెంట్ ప్రకటించింది ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళకి పెంచుతూ నిర్ణయం తీసుకుంటున్నాం జనవరి ఒకటో తేదీ నుంచి అని. అంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళ గౌరవ వేతనం పెరిగే అవకాశం ఉంది. ఈ లోపులో వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం దాన్ని ఖండించారు. ఒక రకంగా ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గుడ్ న్యూస్ అని చెప్పాలి.